హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. ఇవాళ మనం చూడబోయేది ఆగిరిపల్లి క్షేత్రం అండి. ఆగిరిపల్లిలో వ్యాఘ్ర రూపంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని చూడటానికని మనం వెళ్తున్నాం. ఇది మనకి ఎట్లా వెళ్ళొచ్చు అంటే విజయవాడ నుంచి నూజివీడు వెళ్ళే దారిలో ఉంటుందండి. నున్న తగులుతుంది మనకి. అట్లనే గన్నవరం నుంచి కూడా రావచ్చు. ఇక్కడ వసతులు అవేమి మనకి సరిగా ఉండవండి. ఇది ఇప్పుడు మనం చూసిన గోపురం శోభనాచల లక్ష్మీ నరసింహస్వామి వారి గోపురం అండి. ఈ మెట్లు ఎక్కితే మనకు కనిపిస్తున్నది శోభనాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి. అటు పక్కన మెట్ల దారి కనిపిస్తుంది కదా, అక్కడికి మనం పైకి వెళ్తే వ్యాఘ్ర రూపంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని, అట్లాగే శైవక్షేత్రం శివుడిని దర్శించుకొని రావచ్చండి. ఈ శోభనాచల లక్ష్మీ నరసింహస్వామి ఎలా వెలిసారు అంటే శోభనాథుడు అనే ఆయన తపస్సు చేయటం వల్ల విష్ణువు కోరిక మేరకు లక్ష్మీ సమేతంగా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిసారండి. అట్లాగే అన్ని చోట్ల మనకి సింహాచలం, ఇది దక్షిణ సింహాచలంగా పిలుస్తారంటండి. మనకి అన్ని చోట్ల లక్ష్మీ నరసింహస్వామి వారు సింహం రూపంలో దర్శనమిస్తే ఇక్కడ పులి రూపంలో దర్శనమిస్తారండి. సుమారుగా 650 మెట్లు ఎక్కి మనం పైకి వెళ్తే వ్యాఘ్ర రూపంలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి వారిని అలాగే శివుణ్ణి మనం దర్శించుకొని రావచ్చండి. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన 650 మెట్లకి కూడా ఎక్కే పని లేకుండా తర్వాత ఘాట్ రోడ్ అనేది నిర్మిస్తున్నారండి భక్తుల సౌకర్యార్థం. అది త్వరలోనే పూర్తి కాకపోతుంది, ఇంకా చానాళ్ళు పట్టదండి, ఒక 6 మంత్స్లో అయిపోద్ది అని చెప్పారు. అట్లా ఈ మెట్లెక్కి దర్శించుకోలేని భక్తుల కోసం ఆ ఘాట్ రోడ్ చాలా ఉపయోగపడిద్దండి. ఇప్పుడు మనం ఈ మెట్లెక్కి మనం వ్యాఘ్ర రూపంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని వస్తామండి. శోభనాద్రి కొండ అని అంటారండి. ఇక్కడ ముఖ్యంగా రథసప్తమి నాడు విశేషంగా ఆ ఊర్లో తిరణాలు చేసి అన్నదానాలు మహా ఇదిగా చేస్తారండి, బాగా చేస్తారు. అట్లాగే కార్తీక మాసం ఇక్కడ పూజలు స్వామివారికి చేస్తూ ఉంటారండి బాగా. చాలా పురాతనమైన గుడేనండి ఇది.
మనం పైకి వ్యాఘ్రలక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గరికి చేరుకునే లోపు దారిలో చాలా ముఖ్యమైన గుళ్ళు చాలా ఉన్నాయండి, చిన్న చిన్నవి. అవి కూడా దర్శించుకుంటూ చిన్నగా నిదానంగా వెళ్ళండి. వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేసుకొని వెళ్ళండి అండి. పైన మంచినీళ్ళు కూడా దొరకవు, ఆ మెట్ల దారిలో ఏమీ లేవు మంచినీళ్ళు కానీ ఏమీ. పిల్లలతో వెళ్ళే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా పెందలాడే ఉదయాన్నే వెళ్ళండి అండి. పైన మనకి ఏమీ ఆదరవు కూడా లేదు, షెడ్లు కానీ అట్లా. తొందరలో ఘాట్ రోడ్డు పూర్తవబోతుంది కాబట్టి నేరుగా బండ్లు వేసుకొని వెళ్ళే వసతి కల్పిస్తున్నారండి మనకి ఆ క్షేత్రం వాళ్ళు. అదిగోండి, ఇంకా మనం మెట్లు ఎక్కి ఎక్కి వ్యాఘ్రలక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవటానికి వెళ్ళాలి. కాకపోతే దారిలో కొంచెం పురాతనమైనటువంటి గుళ్ళు ఇంకా ఉన్నాయండి, ఆ గుళ్ళు కూడా చూసుకుంటూ వెళ్తున్నాం. ఇది దక్షిణ సింహాచలంగా కూడా పిలుస్తారండి ఈ కొండని. మనకి ఇక్కడ పులి రూపంలో ఉంటారండి స్వామివారు. వ్యాఘ్ర రూపము అంటే పులి. కింద మనకి శోభనాచల లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. ఈ గుడి కూడా చాలా పురాతనమైందండి, బాగుంది. వాహనశాల ఉంది, స్వామివారికి నిర్వహించేటువంటి సేవలు అన్నిటికీ ఉపయోగపడే చిన్న చిన్న స్వామివారి మూర్తులు ఇవి ఉన్నాయండి. ఓం శ్రీ వ్యాఘ్రలక్ష్మీ నరసింహస్వామి అని ఇక్కడ స్వయంభుగా వెలసిన వ్యాఘ్రలక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారండి. లోపలికి వెళ్ళటానికి మేము వెళ్ళి వచ్చేసినాక ఇంకా గుడి మూసేశారండి, టైం అయిపోయిందని ఇంకా గబగబా వెళ్ళేసి వచ్చేసేసాము. స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇది వ్యాఘ్ర రూపంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి ముందు ఉండేటువంటి ఆంజనేయ స్వామి ధ్వజస్తంభం అండి. ఇప్పుడు మనం పైన బాల త్రిపుర సుందరి సమేత ముక్తేశ్వర స్వామి వారి శివాలయానికి వెళ్తున్నామండి. అక్కడి నుంచి ఇంకా ఆ స్వామివారి దగ్గర నుంచి ఇంకా పైకి వెళ్తేనే మనకు ఆ శివుడి దర్శనం అనేది ప్రాప్తిస్తుందండి. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి శివాలయం దర్శనం చేసుకుంటున్నాం అండి. ఇప్పుడు మనకు కనిపించేది శివాలయం. అదిగోండి, అట్లా మెట్లెక్కి వెళ్ళాలి. ఇక్కడ శివకేశవులు ఇద్దరూ ఉంటారండి. అదిగోండి శివాలయం.
బ్రహ్మాండ పురాణంలో కూడా దీని గురించి చెప్పారండి. ఈ క్షేత్రం గురించి నవనరసింహ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. విఘ్నేశ్వర స్వామి అండి, శివాలయంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర స్వామి. ఇది శివాలయం అండి. Thank you for watching అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe to Sri Mokshi Tours అండి. Thank you for watching అండి. బాయ్.